ఆపద ముక్కులవాడు రక్షకుడు గోవిందుడు ఖజానాకే రక్షణ లేకుండా భద్రత లేకుండా చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో భారీ స్థాయిలో అవినీతికి పాల్పడ్డారు పరకామణిలో కానీ తులాబరంలో కానీ స్వామికి ప్రసాదంలో వాడుతున్న నెయ్యిలో కానీ ఇప్పుడు స్వామివారి దర్శనమైన తర్వాత రంగనాథ మండపంలో భక్తులకి కప్తున్నటువంటి ఆ పట్టు శాలువలో నాణ్యత లేనటువంటి సాల్వ కప్పారు నాణ్యత లేల్వ సరఫరా చేశారని చెప్పి ఫిర్యాదులు వచ్చిన కారణంగా దాన్ని మేము ఎక్స్పోర్ట్ కమిటీకి పిలిపించి దాన్ని మీద టెస్టింగ్ చేపిస్తే నాణ్యత లేనటువంటి వస్త్రాలు సరఫరా చేశారని చెప్పి ఎక్స్పోర్ట్ కమిటీ మాకు నివేదిక ఇవ్వడం జరిగింది తద్వారా ఆ రోజు ఎవరో ఎక్స్ సప్లయర్స్ ఉన్నారు ఎక్కడెక్కడ ఎవరి ద్వారా మీరు మాట్లాడుకొని కమిషన్లు తీసుకున్నారు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయించి రాబో రోజుల్లో ఖచ్చితంగా వీరి మీద చట్టరిచ్చా మేము చర్యలు తీసుకుంటాం చాలా సిగ్గుచేటు చాలా సిగ్గుచేటు వీరు దేవుడి సొత్తు అని కూడా భయము భక్తి లేకుండా తమ ఇష్టానుసారంగా మీరు వివరించారు ఖచ్చితంగా ఈరోజు నీతులు మాట్లాడుతున్నారు వచ్చి మేము తప్పు చేయలేదు మేము నిప్పు మేము ఉప్పు అని తుప్పులా మిగిలిపోతారు మీరు తుప్పులా మిగిలిపోతారు తప్ప మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు జరిగిన అన్ని సంఘటనలు మేము ఏదైనా మాట్లాడితే ఇంకొక గంటలో మళ్ళా మీడియా సమావేశం పెట్టి మేము చాలా బాగా పనిచేస్తాం మా మీద మసీపుస్తాన్ అంటారు మీరు స్వచ్ఛంగా ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు ఎంక్వైరీ జరిగిన తర్వాత నివేదికలు వచ్చిన తర్వాత ఎవరు తప్పు చేసినారో ఎవరు పంచుకున్నారో ఎవరు ఎంతెంత పంచుకున్నారో ఏ విధంగా రవికుమార్ దగ్గర నుంచి పరకామన పంచుకున్నారో అదేవిధంగా ఈ షాల్లో కూడా దాదాపు యాభై కోట్ల పైచలకు అవినీతి జరుగుండొచ్చు అని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి ప్రాథమిక నివేదిక వచ్చిన తర్వాత అందరి మీద మేము చర్యలు తీసుకొని అందరినీ ఎవరూరు తప్పు చేసిన అందరినీ వెంకటేశ్వర స్వామి ముందు శ్రీవారి భక్తుల ముందు చట్టం ముందు ఖచ్చితంగా మేము చట్ట పరిధిలో మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం దీన్ని మేము రాజకీయ అంశంగా చూడట్లేదు స్వామివారి పవిత్రత కాపాడే దిశగా మేము ఆలోచిస్తున్నాం ఆ దిశగానే మేము పనిచేస్తున్నాం మా ఎన్డీఏ కూటమి ఆల్రెడీ ఎక్స్పోర్ట్ కమిటీ ఈరోజు కూడా రావడం జరిగింది ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే సాక్షాత్తు స్వామివారికి వాడే మేడ్చల్ వస్త్రం మేడ్చల్ వస్త్రం అంటే స్వామివారి అభిషేకమైన తర్వాత శుక్రవారం శుక్రవారం స్వామివారికి అభిషేకమైన తర్వాత స్వామివారికి కట్టే వస్త్రం దాంట్లో కూడా పూర్తి స్థాయిలో పట్టు వస్త్రం నాణ్యత పట్టులో లోపాలు ఉన్నాయి ఆ స్వామివారికి ఉండవలసిన నాణ్యత లేదని చెప్పి ప్రాథమికంగా దాంట్లో కూడా మాకు రిపోర్ట్ రావడం జరిగింది ఆ నివేదిక వచ్చిన తర్వాత శ్రీవారి భక్తుల ముందు ఏ విధంగా ఎక్కడ ఎవరు తప్పు చేస్తారు ఏ విధంగా తప్పు చేశారో పూర్తి స్థాయిలో శ్రీవారి భక్తుల ముందు మేము పెట్టబోతున్నాం